నారా భువనేశ్వరి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. బాలకృష్ణ చెల్లెలిగా, నారా చంద్రబాబు నాయుడు సతీమణిగా ప్రతి ఒక్కరికి సుపరిచితమే. నారా భువనేశ్వరి తన సోదరుడు బాలకృష్ణతో ఎంతో ప్రేమగా ఉంటుంది. అంతేకాకుండా బాలకృష్ణ కూతుర్ని తన ఇంటి కోడలిగా కూడా చేసుకుంది. కానీ జూనియర్ ఎన్టీఆర్ను మాత్రం నారా భువనేశ్వరి ప్రతిసారి కావాలనే దూరం పెడుతూ ఉంది. ఈ విషయానికి సంబంధించి గతంలోనే అనేక రకాల వార్తలు వైరల్ అయ్యాయి. మరోసారి ఈ రెండు కుటుంబాల మధ్య దూరం ఉందని క్లియర్గా అర్థమైపోతుంది. నారా కుటుంబంలో మరియు చంద్రబాబు కుటుంబాల్లో ఎలాంటి ఫంక్షన్లు, పార్టీలు జరిగినా అందరూ హాజరవుతారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు వీరి ఫంక్షన్లకు అసలు వెళ్ళరు. దానికి గల కారణం ఎన్టీఆర్ కుటుంబాన్ని వీరు ఆహ్వానించకపోవడమే అని గతంలో అనేక రకాల వార్తలైతే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే తాజాగా హరికృష్ణ మొదటి భార్యను నారా భువనేశ్వరి ఘోరంగా అవమానించింది. ఓ కార్యక్రమానికి హరికృష్ణ మొదటి భార్య హాజరు అయ్యారు. ఆ సమయంలో నారా భువనేశ్వరి ఆమెను అస్సలు పట్టించుకోలేదు. కనీసం మాట్లాడించినా కూడా తనతో మాట్లాడలేదు. హరికృష్ణ మొదటి భార్య పక్కన ఉన్న వారందరితో నారా భువనేశ్వరి మాట్లాడింది. కానీ హరికృష్ణ భార్యతో మాత్రం మాట్లాడలేదు. దీనికి సంబంధించిన వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోను చూసి ఎన్టీఆర్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. కనీస మర్యాద లేకపోతే ఎలా అంటూ ఫైర్ అవుతున్నారు. దీనిపైన ఎన్టీఆర్ ఎలా స్పందిస్తారో అని ప్రతి ఒక్కరూ వేచి చూస్తున్నారు. Present junior N T R Dragon cinema షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమాకు ప్రశాంత్ నీల్ డైరెక్షన్ వహిస్తున్నారు. ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయనున్నారు. రీసెంట్గా ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్కు వరుస సినిమా అవకాశాలు వస్తున్నాయి.